కాలం కలసి రాకపోతే చేయాల్సిన పనులు: ప్రతి ఉదయం స్నానం చేసిన వెంటనే సూర్య నమస్కారం చేయాలి. ఉదయం లేచిన వెంటనే అరచేతిని చూడాలి లేదా అద్దంలో ముఖం చూసుకోవాలి. సోమవారం శివ పూజ చేసి మూడు బిల్వ పత్రాలను సమర్పించి మెడలో రుద్రాక్ష ధరించాలి. శుక్రవారం లక్ష్మీ గణపతిని పూజించి ఎర్రని పూలను, కుడుములను నైవేద్యంగా పెడితే జీవితం అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు నిద్రించే ముందు గురుచరిత్రలో ఒక అధ్యాయాన్ని పారాయణం చేస్తే కాలం అనుకూలిస్తుంది. ఇంటి నుంచి బయటకు వెళ్లే సమయంలో నుదుటన కుంకుమను లేదా విభూదిని ధరిస్తే దోషములు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఇంటి యజమాని బ్రహ్మ ముహూర్తంలో లేచి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ ఇంట్లో ఉన్నవారు జీవితంలో ఉన్నత స్థాయిలకి చేరుకుంటారు. శనివారం హనుమకు తమలపాకులతో పూజ చేసి సింధూరాన్ని సమర్పిస్తే జీవితంలో ఉన్న ఎటువంటి కష్టాలైనా సరే సులభంగా పరిష్కరింపబడతాయి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చిటికెడు పసుపు నీళ్లలో కలిపి ఉపయోగిస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇది గ్రహాలను కూడా శాంతింపచేస్తుంది. ఆర్థిక సమస్యలను పరిష్కరించుకోవాలని భావించేవారు ఒక చిన్న పసుపు ముద్దను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి దానిని లాకర్లో భద్రపరచాలి. ఇలా చేస్తే ఆర్థిక పరిస్థితులు లాభదాయకంగా ఉంటాయి. ఇంటి ప్రవేశ ద్వారంపై పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసినట్లయితే ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందని చెబుతారు. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం కూడా సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు పసుపుతో ఈ చిట్కాలను పాటిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్లలో పసుపుతో పాటు ఒక నాణెం వెయ్యాలి. నీళ్లు చల్లటం పూర్తి అయిన తర్వాత ఆ నాణెం పూజగదిలో జాగ్రత్తగా భద్రపరచాలి. అప్పుడు ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి.